శాతవాహనుల పరిపాలన. ఏపీపీఎస్సి సిలబస్లో శాతవాహనుల పరిపాలన అనేది స్పష్టంగాను మరియు ముఖ్య పాఠంగాను ఉంది. కనుక ఈ పాఠ్యాంశం పోటీ పరీక్షల దృష్ట్యా చాలా విలువైనది. ఇప్పుడు చదవడం ఆరంభిద్దాం. శ్రీముఖుడిచే స్థాపించబడిన శాతవాహన సామ్రాజ్యం సుమారు నాలుగు వందల యాభై సంవత్సరాలు అవిచ్ఛిన్నంగా కొనసాగింది. వీరికున్న సువిశాల సామ్రాజ్యం అనేక యుద్ధాలు, సంధుల ప్రతిఫలంగా లభించింది. ఆంధ్ర శాతవాహనులు తమ శత్రువులైన శకులు, యవనులు, పల్లవులు మొదలైన వారితో అవిశ్రాంతంగా పోరాడి సుస్థిర రాజ్యాన్ని నెలకొల్పారు. వీరి సామ్రాజ్యంలోని ప్రజలు చాలా కాలం సుఖ సంతోషాలతో జీవనం సాగించారు. విదేశీయులతో సముద్ర వ్యాపారం చేయడం వల్లనే శాతవాహనులు సిరి సంపదలతో తులతూగారు. శాతవాహనులు బ్రాహ్మణులు కనుక చాలా వరకు వీరి పాలనలో బ్రాహ్మణత్వం తొంగి చూసింది. సాధారణంగా అయితే ప్రజల ధన మాన ప్రాణాల రక్షణ రాజు విధి. కానీ శాతవాహన రాజు ప్రధాన విధి వర్ణ వర్ణాశ్రమ ధర్మాల రక్షణ. శకుల బారి నుంచి తమ బ్రాహ్మణ వర్గాన్ని రక్షించుకోవడానికి శాతవాహనులు కఠిన నియమ నిబంధనలు రూపొందించుకున్నారు. ఏక బ్రాహ్మణ అనే బిరుదులు సైతం ధరించినారు. శాతవాహనుల పాలనకు మార్గదర్శకులు మౌర్యులు. ఎందుకంటే శాతవాహనులు తొలుత మౌర్యులకు సామంతులుగా జీవితాన్ని ప్రారంభించారు. శాతవాహనుల పాలనకు దిశానిర్దేశనం చేయడానికి అప్పటికే ప్రాచుర్యం పొందిన గ్రంథాలు రెండు ఉన్నాయి. ఒకటి కౌటిల్యుడి అర్థశాస్త్రం కాగా, రెండో మనువు మనుస మనుధర్మశాస్త్రం. కౌటిల్యుడి అర్థశాస్త్రం గ్రంథాన్ని పాలనకు ఉపయోగించుకున్న శాతవాహనులు మనువు మనుధర్మశాస్త్రాన్ని సామాజిక వ్యవస్థ నడపడానికి వినియోగించారు. సమకాలీన ఉత్తర భారత పాలనలో రాజుకి లభించే అధికారం దైవదత్తం అని పేర్కొనగా, శాతవాహన రాజులలో ఏ ఒక్కరూ రాజ్యం తమకు దైవదత్తం అని ప్రకటించలేదు. అలానే రాజ్యాధికారం కోసం వారసత్వ కలహాలు, అంతర్యుద్ధాలు అసలే జరగలేదు. రాజ్యం వారసత్వంగా పెద్ద కుమారుడికి సంక్రమించేది. ఎంత లేదన్నా రాజు బిరుదులు ధరించడానికి మాత్రం ఆసక్తి చూపేవాడు. గౌతమిపుత్ర శాతకర్ణికి చెందిన శాసనాలలో రాజు రాజు అని ఉంది. వాస్తవానికి రాజా పేరిట బిరుదులు ధరించడాన్ని భారతదేశంలో ప్రారంభించిన మొదటివారు కుషానులు. వీరిననుసరించి పశ్చిమ పశ్చిమ క్షాత్రపు వారిననుసరించి శాతవాహనులు రాజా బిరుదులు ధరించడం ప్రారంభించారు. శాతవాహనులది రాచరిక విధానం అయినప్పటికీ ఏ ఒక్క రాజు ప్రజాపీడితులుగా లేడు. శాతవాహనులకు చెందిన చాలా పరిపాలనాంశములు ఉన్నాగర్ శాసనం చెబుతుంది.
ఈ శాసనం ప్రకారం రాజ్య వారసులు బాలురైనప్పుడు మా రాజమాత లేదా మేనమామలు అతనికి యుక్త వయస్సు వచ్చే వరకు పరిపాలన కొనసాగిస్తారు. ఉదాహరణకు రెండో శాతకర్ణి మరణానంతరం అతని కుమారుడైన వేదశ్రీ, శక్తిశ్రీలు బాలురు కావడం వల్ల తల్లి నాగనిక కొన్నాళ్ళు రాజ్యమాతగా పాలించింది. శాతవాహన రాజులు మత ధార్మిక విషయంలో ఎక్కువగా ఆసక్తి చూపించేవారు. సహజసిద్ధంగానే శాతవాహనులు బ్రాహ్మణులు కాబట్టి పాలనలో బ్రాహ్మణులకు ప్రాధాన్యత వచ్చింది. యజ్ఞయాగాది క్రతువులు బాగా నిర్వహించేవారు. వీటికి రాజు ఆశీస్సులుండేవి. యుద్ధాల సమయంలో సైతం రాజులు ముందుండి సైన్యాన్ని నడిపించేవారు. సాటి సైనికులలో మనోధైర్యం నింపేవారు. శాతవాహనుల కాలంలో సప్తాంగాల ప్రకారమే పాలన జరిగింది. కౌటిల్యుడు అర్థశాస్త్రంలో చెప్పిన సప్తాంగాల ప్రకారమే శాతవాహనులు పాలన చేశారు. వీనిలో రాజు ప్రధానమైనవాడు. ఇంకా రాజ్యం, మంత్రి, దుర్గం, కోశం, సైన్యం, మిత్రులు అనేవి సప్తాంగాలు. పోటీ పరీక్షలలో సప్తాంగాలలో ఉన్నదేది, లేనిదేది అని అడుగుతున్నారు. కనుక సప్తాంగాలను ఒకసారి మళ్ళీ మననం చేయండి. ఎవరి తర్వాత ఎవరు మోస్ట్ ఇంపార్టెంట్. శాతవాహనులు పాఠం పూర్తి కాగానే మనకు ఇక్ష్వాకులు, బృహత్పలాయనులు, ఆనందగోత్రజులు, సాలంకాయనులు, విష్ణుకుండినులు ఏ కనిపిస్తారు. కాగా వీరిలో ముందు మరియు వెనకాల పాలించిన వారిని ఒక క్రోనాలజికల్ ఆర్డర్లో పెట్టమని రీసెంట్ గ్రూప్ టూలో ఒక ప్రశ్న వచ్చింది. కనుక వీరి కాలాలను మనం స్పష్టంగా వరుస క్రమంలో గుర్తుంచుకుందాం. శాతవాహనులు క్రీస్తు పూర్వం రెండు వందల ఇరవై ఐదు నుండి క్రీస్తు శకం రెండు వందల యాభై, ఇక్ష్వాకులు క్రీస్తు శకం రెండు వందల ముప్పై నుంచి క్రీస్తు శకం రెండు వందల ముప్పై ఒకటి వరకు, సాలంకాయనులు క్రీస్తు శకం మూడు వందల నలభై నుండి క్రీస్తు శకం నాలుగు వందల యాభై వరకు, ఆనంద గోత్రజులు క్రీస్తు శకం మూడు వందల నుండి క్రీస్తు శకం నాలుగు వందల వరకు, బృహత్పలాయనులు క్రీస్తు శకం మూడు వందల నుండి క్రీస్తు శకం నాలుగు వందల వరకు, విష్ణుకుండినులు క్రీస్తు శకం నాలుగు వందల ఇరవై నుండి క్రీస్తు శకం ఆరు వందల వరకు. కనుక వీరి పాలనా వరుస క్రమాన్ని ఇలా గుర్తించాలి. శాతవాహనులు, ఇక్ష్వాకులు, ఆనందగోత్రజులు ఆనందగోత్రులు, బృహత్పలాయనులు, సాలంకాయనులు, విష్ణుకుండినులు లేదా శాతవాహనులు, ఇక్ష్వాకులు, బృహత్పలాయనులు, ఆనందగోత్రులు, సాలంకాయనులు, విష్ణుకుండినులు. ఇందుకు సంబంధించిన ప్రశ్న వచ్చింది కనుక బాగా గుర్తుంచుకోండి. ఒకటి రెండు సార్లు రాసుకుని చదవండి. ముందు తెల్లటి పేపర్ తీసుకోండి, ఓకేనా? మంత్రిమండలి. శాతవాహనుల కాలంలో మంత్రిమండలికి రాజోద్యోగులు అని పేరు. బౌద్ధ వాజ్మయము శాతవాహన రాజ్యో రాజ రాజోద్యోగులపై విశేష సమాచారాన్ని అందిస్తుంది. వీరు రాజుకు సన్నిహితులుగా ఉంటూ రాజ్య వ్యవహారాల్లో సలహాలు ఇస్తూ చర్చల్లో మునిగి తేలేవారు. అలానే రాజాజ్ఞలను అమలు చేసే అమలు పరిచేవారు. ఇలాంటి విధులు నిర్వహించే వారిని రాజమాత్యులు అని పిలిచేవారు. ఇంకా విశ్వాసమాత్యులు, మహామాత్యులు, శ్రవణ మహామాత్యులు ఉండేవారు. శ్రవణ మహామాత్యులు అనగా కేంద్ర ప్రభుత్వ కార్యకలాపాలకు పత్రాలను భద్రపరిచేవారు. తర్వాత తర్వాత వీరిని నిబంధనకారులని, అక్షపటలికులు అని పిలిచేవారు. ఇప్పుడు మనం కొందరు మంత్రులు, వారు చేసే విధులను తెలుసుకుందాం. ఒకటి మహామాత్యులు అనగా ప్రత్యేక నిర్వహణ కార్యనిర్వహణ కోసం నియమితులైన మంత్రులు. రెండు అమాత్యులు అనగా శాతవాహనులు రాష్ట్రాలకు ఆహారాలు అధిపతులుగా ఉండి పాలన చేసిన వారు. మూడు రాజామాత్యులు అనగా రాజు సమక్షంలో పనిచేస్తూ రాజుకు సలహానిచ్చే మంత్రులు. నాలుగు విశ్వాస విశ్వాసామాత్యులు అనగా చక్రవర్తికి చెందిన అధికార అనధికార రహస్యాలను కాపాడేవారు. ఐదు భండాగారికుడు అంటే వస్తు సంచయాన్ని భద్రపరిచేవాడు. ఆరు హిరణ్యకుడు అనగా ద్రవ్యరూప ఆదాయాన్ని భద్రపరిచేవారు. ఏడు మహాసేనాధిపతి అనగా సైనిక వ్యవహారాలను ప్రధాన అధికారి సైనిక వ్యవహారాలకు ప్రధాన అధికారి. ఇప్పుడు మనం చెప్పుకున్న మంత్రులతోనూ అధికారులతోనూ కేంద్ర సచివాలయం ఉండేది. రాష్ట్ర విభజన. శాతవాహన సామ్రాజ్యం బలమైన కేంద్ర కేంద్రీకృత రాచరికం కాదు. ఈ పాయింట్ గుర్తుంచుకోండి. వీరి రాజ్యం రెండు రకాలుగా విభజించబడింది. ఏ ఒకటి సామంత రాజ్యాలు, బి రెండవది సామంత రాజ్యాలకు పోను మిగిలిన శాతవాహన రాజ్యం. రాజ్యం రాష్ట్రాలుగా లేదా ఆహారాలుగా విభజించబడింది. కోడూరుహార, సోపారహార, గోవర్ధనాహార, మైసోలియాహార అనేవి పేర్లు. ఒక్కో ఆహారంలో ఒక ప్రధాన నగరం మరియు అనేక గ్రామాలుండేవి. ఈ ఆహారాల పాలకులు అమాత్యులు. అమాత్యులనేవి వారి పదవులు, వంశ పారంపర్యం కాదు. నేటి సివిల్ సర్వీస్ అధికారుల్లాగా వీరిని ఒక ఆహారం నుంచి మరో ఆహారానికి తరచుగా బదిలీ చేస్తుండేవారు. ఆహారం మళ్ళా విషయాలుగా విభజించబడింది. దీని పాలకులు విషయాధిపతులు విషయపతులు. వీరు ప్రతిభ ఆధారంగానే నియమితులయ్యేవారు. ఇక పాలనా విభాగంలో మిక్కిలి చిన్నది గ్రామం. గ్రామం పాలనాధికారిని గ్రామిణి అన్నారు. ఒక గ్రామిణి ఆధీనంలో ఐదు నుండి పది గ్రామాల వరకు ఉండేవి. మత వ్యవహారాలు చూసే గ్రామ పాలనాధికారిని మహాకర్షక అన్నారు. ని నిగమాలు. నిగమం అంటే పట్టణాలు. శాతవాహనుల పట్టణ పాలనను నిర్వహించే సభలను నిగమ సభలు అని పిలిచారు. ఈ నిగమ సభలను గురించి కుబేరుడు వేయించిన భట్టిప్రోలు పేటికా శాసనం చెబుతుంది. కేవలం ఈ శాసనం ద్వారానే శాతవాహనుల పట్టణ పాలన మనకు తెలుస్తుంది. ఈ పాయింట్ బాగా గుర్తుంచుకోండి. సోపార, బరుక బరుకచ్చం, కన్హేరి, కళ్యాణి, పైఠాన్, తగర, జున్నాగర్, కార్లే, ధనకటకం, అమరావతి అప్పటి ముఖ్యమైన పట్టణాలు. పట్టణాల పాలన చూసే నిగమ సభలో కుల పెద్దయిన గృహపతులు సభ్యులుగా ఉండేవారు. దాదాపుగా నిగమ సభలు స్వతంత్ర పాలనాధికారాలు కలిగి ఉండేవి. ఒక రకంగా చెప్పాలంటే శాతవాహనుల స్థానిక పాలన స్వతంత్రమైనదే. ఈ స్వతంత్రం అనే భావనను మౌర్యుల నుంచి శాతవాహనులు గ్రహించారు. సామంత రాజ్యాల పాలన. శాతవాహన రాజ్యం బలమైన కేంద్రం ప్రభుత్వం కాదు. ఎందుకంటే రాజ్యం వివిధ పాలనా నియోజకవర్గాల క్రింద విభజితమై ఉంది. వీరినే సామంత రాజులు అన్నారు. మహాభోజ, మహారథి, మహాతలవర, మహాసేనాధిపతి పేర్లతో వీరు పాలించారు. వీరు శాతవాహన రాజ్య అభివృద్ధికే తోడ్పడినారు తప్ప వినాశనానికి ఎన్నడూ ప్రయత్నించకపోవడం విశేషం. మహాభోజ, మహారథి, మహాతలవర, మహాసేనాధిపతి ఈ నలుగురిలో మహారథి స్థాయి మిగిలిన వారికన్నా ఎక్కువ. మహారథులు దక్షిణ దక్కన్, ఉత్తర కర్ణాటక ప్రావిన్సులలో ఉండేవారు. మహారథుల త్రై త్రయినోకరో అనే రాజు కుమార్తె నాగానికను మొదటి శాతకర్ణి వివాహం చేసుకున్నాడని ఇంతకు ముందే తెలుసుకున్నాం. అంటే శాతవాహనుల రాజు తమ రాజ్య పటిష్టతను సామంతులైన మహారథులతో సైతం వియ్యమందేవారు. మహాభోజకులు పశ్చిమ దక్కన్, గుజరాత్, మహారాష్ట్ర ప్రాంతాలలో ఉండేవారు. వీరు కొంత వైశాల్యం కలిగిన ప్రావిన్సుకు గవర్నర్గా ఉండేవారు. ఇక మహాతలవరి సామంత రాజ్యాల్లో భద్రతను భద్రతలను కాపాడుతూ కొనసాగేవాడు. సైనిక పాలన. సప్తాంగాలలో సైన్యం ఒకటి. ఇక రాజ్యానికి సైన్యం అత్యవసరం. ముఖ్యంగా శాతవాహన రాజులకున్న శత్రు ప్రమాదాలను బట్టి వీరు విశేష సైనిక బల బలగం పోషించారు. వీరి సైన్యంలో చతురంగ బలం ఉంది. అంటే రథ, గజ, తురగ, పదాతి దళాలు. శాతవాహనుల సైనిక విన్యాసాలను మనం అమరావతి శిల్పాలపై చూడొచ్చు. యుద్ధ సమయంలో తొలుత పదాతి దళం, తర్వాత అశ్విక దళం, అనంతరం గజదళం ఉండేవి. సైన్యానికి పూర్తిగా వెనక భాగంలో ధను సైన్యానికి పూర్తిగా వెనక భాగంలో ధనుర్బాణ దళం ఉండేది. శాతవాహనుల కాలం నాటి సైనిక శిబిరాలను లేదా మిలిటరీ క్యాంపులను స్కందవారాలు అని పిలిచేవారు. అలానే సైనిక కంటోన్మెంట్లు కటకం అన్నారు. సైనిక కంటోన్మెంట్లను కటకం అన్నారు. శాతవాహనుల కాలం నాటి యుద్ధాలలో ప్రజలకు పెద్దగా నష్టం జరగలేదు. అయితే రెండో శాతకర్ణి కాలంలో కర్ణాటకలోని మస్కి మూసికా నగరం పై దాడి చేసిన కళింగ రాజు ఖారవేలుడు పితుండ నగరాన్ని తగులబెట్టాడనేది ఒక వాదం. మరి ఈ వా దహన ప్రక్రియలో చాలామంది అమాయకులు మరణించి ఉంటారు కదా.
శాతవాహనులు సాహిత్యం. శాతవాహనుల కాలంలో గుణ గుణాఢ్యుడు బృహత్కథ సాహిత్యం రాశాడని మనకు అందరికీ తెలుసు. అయితే గుణాఢ్యుడి బృహత్కథ మనకు పూర్తిగా లభించలేదు. ఆ గ్రంథాన్ని పైశాచిక ప్రాకృతంలో రాసిన గుణాఢ్యుడు తన మనస్సొప్పక కాల్చే కాల్చివేశాడు. చివరిగా ఆ పుస్తకంలోని ఒక లంబకం మనకు లభించింది. దాని ఆధారంగానే సోమదేవాయ సూరి అనే సంస్కృత రచయిత కథా సరిత్సాగరం అనే గ్రంథం రాశాడు. శాతవాహనుల తొలి చరిత్ర తెలుసుకోవడానికి ఇది బాగా ఆధారం. గుణాఢ్యుడు హైదరాబాద్ సమీపంలోని కొండాపూర్ కొండాపురానికి చెందినవాడు లేదా మహారాష్ట్రలోని ప్రతిష్టానపురానికి చెందినవాడు. ఇక శాతవాహనుల కాలంలో మరో ముఖ్య సంస్కృత గ్రంథం వాత్సాయనుడు రాసిన కామసూత్రాలు. దీనికున్న మరో పేరు ఇది ముఖ్యమైనది, మళ్ళీ మళ్ళీ గుర్తుంచుకోండి, జయమంగళ. ప్రపంచంలోని అత్యధిక భాషల్లో అంటే నూట అరవై భాషల్లోకి జయమంగళ అను అనువదించబడినది. మరో ముఖ్యాంశం, ప్రాచీన ఆంధ్రుల చరిత్రలో హిరణ్య గర్భ యజ్ఞం అని ఒక కాన్సెప్ట్ ఉంది. దీనిపై తరచుగా ప్రశ్నలు వస్తున్నాయి, బాగా గుర్తుంచుకోండి. హిరణ్య గర్భ యజ్ఞం అనగా దిగువ వర్గాల వారు ఎగువ వర్గాల వారి స్థానానికి చేరడానికి చేసే యజ్ఞాన్ని హిరణ్య గర్భ యజ్ఞం అంటారు. ఉదాహరణకు వైశ్యులు క్షత్రియులు వైశ్యులు క్షత్రియుల హోదా పొందాలంటే ఇలాంటి యజ్ఞం చేయాల్సి ఉంది. పరీక్షలలో వచ్చే అవకాశం ఉంది, మళ్ళీ ఒకసారి చదవండి. ఇప్పుడు మనం శాతవాహన పదిహేడు పదిహేడవ రాజైన హాలుడు రాసిన గాథా సప్త గాథా సప్తశతి గురించి పరీక్షలో రాదగిన కొన్ని ముఖ్యమైన అంశాల గురించి తెలుసుకుందాం. అంశం నెంబర్ వన్, గాథా సప్తశతిలో ప్రధానంగా నీతి వాక్యాలు ఉన్నాయి. నెంబర్ టూ, గాథా సప్తశతిలో నర్మదా గోదావరి నదుల ప్రస్తావన ప్రధానంగా ఉంది. నెంబర్ త్రీ, గాథా సప్తశతి సంకలనకర్త శ్రీపాలితుడు. నెంబర్ ఫోర్, సుమారు మూడు వందల యాభై మంది కవులు గాథా సప్తశతిని రాశారు. శాతవాహనుల పాఠానికి ఇప్పుడు మనం మరో ముఖ్యమైన అదనపు అంశం గురించి తెలుసుకుందాం. అదేమిటంటే చివరి శాతవాహన రాజుల్లో గొప్పవాడైన యజ్ఞశ్రీ శాతకర్ణి ఇది అడిగారు. ఆచార్య నాగార్జునుడి పారావత విగ్రహాన్ని నాగార్జునకొండ వద్ద నిర్మించి ఇచ్చారు. కాగా ఈ పారావత విహారం ఐదు అంతస్తులతో ఐదు వందల గదులతో ఐదు ఆకారాలలో నిర్మించబడింది. క్రింది నుండి మొదటి అంతస్తు ఏనుగు ఆకారంలోను, రెండో అంతస్తు సింహం ఆకారంలోను, మూడో అంతస్తు జింక ఆకారంలోను, నాలుగో అంతస్తు వృషభాకారంలోను, చివరిదైన ఐదవ మరియు పై అంతస్తు పావురాకారంలోను నిర్మించారు. ఇవి కొంచెం గుర్తుంచుకోండి. ఇంకా ఏ అమరావతి స్తూపానికి ప్రాకారం కట్టించింది ఆచార్య నాగార్జునుడు. ఆచార్య నాగార్జునుడు రాసిన గ్రంథాలు వరుసగా ప్రజ్ఞా పరమిత, సృహల్లేఖన, ప్రజ్ఞాదీపం, శూన్య సప్తది, మూల మాధ్యమిక శాస్త్రం, మధ్యంతనుగతం, దశమి దశభూమి విభాష, ప్రమాణ విమోచనం, ద్వాదశనీయ ద్వాదశనికా ద్వాదశనికాయం. ఈ పుస్తకాలలో ఏదో ఒక పుస్తకం గురించి అడిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మరోసారి పేపర్పై రాసుకొని చదవండి.